శ్రీకర్ గారు ఉంటారనుకున్నాను ఆయన నర్స్ మీరా వేదవతి తానటంతో వాళ్ళు ఆఫీస్లో ఉంటారమ్మా ఈ టైంలో అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది మీరు ప్రిస్క్రిప్షన్ని డైలీ చదివి మెడిసిన్ వాడాలి మేడం అని చెప్పి నర్స్ మీరా చెప్పడంతో అది ఏమైందో తెలియదమ్మా కనిపించట్లేదు అవనికి మెడిసిన్స్ ఎలా వాడాలో గుర్తుంది కాబట్టి సరిపోయింది అని వేదవతి చెప్తూ ఉంటుంది అందుకే గమాల అవని గారు నేను రాసిన లెటర్ని చదవలేకపోయారు అని నర్స్ మీరా మనసులో అనుకుంటూ ఉంటుంది వేదవతి గారు మీకు విషయం విషయం చెప్పాలి అని నర్స్ మీరా అనటంతో ఏంటో చెప్పమ్మా అని వేదవతి అంటూ ఉంటుంది అప్పుడే నిహారిక వచ్చి చెప్పండి నర్స్ మీరా గారు మా అత్తయ్యతో ఏం చెప్పాలనుకుంటున్నారు అని అడుగుతూ ఉంటుంది ఇక దాంతో నర్స్ మీరా ఉలిక్పడి ఏం లేదు వేదవతి గారు మీరు మెడిసిన్ కరెక్ట్గా వాడితే గనక మీరు తొందరలో క్యూర్ అవుతారు అని నర్స్ మీరా చెప్పి సరే నేను వెళ్ళొస్తానండి అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటుంది ఇక నర్స్ మీరా వెనకే నిహారిక కూడా బయటికి వస్తుంది ఏ మీరా ఆగు ఎందుకు వచ్చావు అని అడుగుతూ ఉంటుంది డాక్టర్ గారు వేదవతి గారి కండిషన్ ఎలా ఉందో చెక్ చేయమని చెప్పారు అని నర్స్ మీరా చెప్పడంతో అబద్ధం అవనికి పుట్టిన బిడ్డ గురించి చెప్పడానికి వచ్చావు అని నిహారిక అంటుంది చనిపోయిన బిడ్డ గురించి ఇప్పుడు బయటకు తీసుకొచ్చి అవని ఆత్మనాలు వినటం అవసరమా ఆ విషయం నీ గొంతులో నుంచి ఎప్పుడైతే బయటకు వస్తుందో ఒక్క నిమిషం ముందే నువ్వు చనిపోతావు అని నిహారిక అంటుంది మీరు నన్ను ఆ విషయం బయటకు చెప్తే చంపేస్తారని తెలుసు కదా మేడం అలాంటప్పుడు నేను ఆ విషయాన్ని ఎందుకు బయటకు చెప్తాను అని నర్స్ మీరా నిహారికతో అంటూ ఉంటుంది బిడ్డ చనిపోయిందని మీ అందరికీ అబద్ధం చెప్పాను కానీ ఆ బిడ్డ ఎక్కడో ఒకచోట బ్రతికే ఉంటుంది ఎవరో ఒకరు బిడ్డను చెరదీసే ఉంటారు అని నర్స్ మీరా మనసులో అనుకుంటుంది ఇక మరోవైపు నిహారిక కావాలంటే డబ్బులు అడుగు ఎంత అడిగితే అంత మొహాన పడేస్తాను కానీ సమాధిలో ఉండిపోయిన నిజాన్ని బయటికి తీయాలని చూస్తే ప్రాణాలు తీస్తాను అని నిహారిక చెప్పడంతో సరే మేడం నేను వెళ్ళొస్తాను అని చెప్పి నర్స్ మీరా అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఇక నర్స్ మీరా అవని గారిని శ్రీకర్ గారిని ఆఫీస్లో కలిసి నిజం చెప్పడమే కరెక్ట్ అని మనసులో అనుకుంటూ ఉంటుంది మరోవైపు నిహారిక అప్పటి వరకు మీరాతో మాట్లాడిన మాటలను కృష్ణబాబు దూరం నుంచి వింటూ ఉంటాడు ఇక నిహారిక దగ్గరకు వచ్చి బంగారం అంతా కూడా కళ్ళారా చూశాను నీ వార్నింగ్ భయపడి ఆ నర్స్ నిజం చెప్పకుండా ఉంటుందా అని అడుగుతుంటాడు ప్రాణాల మీద తీపి ఉంటే చెప్పకుండానే ఉంటుంది అని నిహారిక కృష్ణబాబుతో అంటూ ఉంటుంది ఇక మరోవైపు అవని ఆఫీస్లో వర్క్ చేసుకుంటూ ఉంటుంది అప్పుడే శ్రీకర్ని ప్రేమిస్తున్నా అని చెప్పిన అమ్మాయి అవని దగ్గరికి వెళ్తుంది ఏంటి మళ్ళీ వచ్చావు అని అవని ఆ అమ్మాయిని అడగటంతో నాకు ఎందుకో నీ పైన అనుమానంగా ఉంది నువ్వు శ్రీకర్ సార్ని వాళ్ళ వేసుకుంటున్నామయేమో అనిపిస్తుంది నువ్వేమో శ్రీకర్ సార్ గురించి తెగ నీతులు చెప్పావు మరోవైపు శ్రీకర్ సార్ గారు కూడా తన వైపు గురించి చాలా గొప్పగా చెప్పారు ఏది తేల్చుకోవాలో కాస్త నాకు కన్ఫ్యూజన్గా ఉంది నిజం చెప్పు అని ఆ అమ్మాయి ఆవనని అడుగుతూ ఉంటుంది నీ కన్ఫ్యూజన్ తీరాలంటే శ్రీకర్ సార్ని డైరెక్ట్గా వెళ్ళి నన్ను ప్రేమిస్తున్నారేమో కనుక్కో అని చెప్పి అవని అంటుంది ఈసారి వెళ్తే చెంప పగల కొడతారేమో అని ఆ అమ్మాయి అనటంతో లేదులే నీ డౌట్ అయితే క్లియర్ అవుతుంది వెళ్ళి కనుక్కో అని చెప్పి చెప్పడంతో ఈరోజు ఏదన్నది తేల్చుకుంటానని చెప్పి అమ్మాయి డైరెక్ట్గా శ్రీకర్ క్యాబిన్కి వెళ్తుంది సార్ మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నాను అడిగితే ఏమనరు కదా అని అమ్మాయి అనటంతో ఏంటో చెప్పు అని శ్రీకర్ అంటాడు మీరు అవని మేడంని ప్రేమిస్తున్నారా అని అమ్మాయి అనటంతో శ్రీకర్ అలాగే ఆ అమ్మాయి వైపు చూస్తూ ఉంటాడు ఇక అవని శ్రీకర్ ఏం చెప్తాడా అని అలానే శ్రీకర్ క్యాబిన్ వైపు చూస్తూ ఉంటుంది ఇక అమ్మాయి శ్రీకర్ క్యాబిన్ నుంచి బయటికి వస్తుంది శ్రీకర్ సార్ ఏమన్నారు అని అవని అడుగుతుంది నిన్ను తన భార్య పైన ఏదో గొప్ప ఒక ప్రేమ ఉన్నట్టు చెప్పారు ఈ పో ఈరోజేమో భర్త లేని వాళ్ళకి లైఫ్ ఇద్దాం ఇద్దామనుకుంటున్నానని చెప్పారు ఏమీ అర్థం కావట్లేదు అని అమ్మాయి ఏదో చెప్తూ ఉంటుంది అవని మేడంకి భర్త లేరని విన్నాను కొంపదీసి అవని మేడంకి శ్రీకర్ సార్ లైఫ్ ఇద్దాం అనుకుంటున్నారా ఏంటి నా బుర్ర పగిలిపోతుంది అని ఆ అమ్మాయి మనసులో అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఇక మరోవైపు పూజారి గారు సంకల్ప సిద్ధి యాగం జరిపించుకుంటూ అక్షయ చేతిరేకలను అలాగే తాళపర్త గంధాలను పరిశీలిస్తూ ఉంటారు ఏ దిక్కు నుంచి నిజం తెలియబోతుందో అని పూజారి గారు ఆలోచిస్తూ ఉంటారు అప్పుడే నర్స్ మీరా ఈరోజు ఎలాగైనా సరే అవనికి శ్రీకర్ గారికి నిజం చెప్పేసేయాలి ఆ తర్వాత కొన్ని రోజులు మా ఊరు వెళ్ళిపోవాలి ఆ నిహారిక రాక్షసికి కనిపించకుంటూ ఉండాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు పూజారి గారు ఏదో సూచనలు అందుతున్నాయి యాక ఫలితం దక్కపో నుంచో అక్షయ తల్లిదండ్రులు ఎవరో అన్న నిజం బయటకు రాబోతుంది అని పూజారి గారు మనసులో అనుకుంటూ ఉంటారు శివ శివ అంతా నువ్వే చూడాలయ్యా అని చెప్పి శాంతమ్మ మనసులో శివయ్యకు నమస్కారం చేసుకుంటూ ఉంటుంది అక్షయ్ కూడా చాలా సంతోషంగా ఉంటుంది ఇక మరోవైపు అవని వర్క్ అంతా కూడా కంప్లీట్ అయిపోయి ఆఫీస్ నుంచి ఇంటికి బయలుదేరుతూ ఉంటుంది అప్పుడే శ్రీకర్ వచ్చి అవని అని పిలుస్తూ ఉంటారు సార్ నాకు ఇచ్చిన వర్క్ కంప్లీట్ అయిపోయింది ఆఫీస్ అవర్స్ కూడా అయిపోయాయి నేను ఇంటికి బయలుదేరుతున్నాను ఇంకేమైనా ఇంపార్టెంట్ వర్క్ ఉందా సార్ అని అవని అడుగుతూ ఉంటుంది ఏం లేదు అవని నాతో రా నేను డ్రాప్ చేస్తాను అని శ్రీకర్ అంటూ ఉంటాడు నా స్కూటీస్కి పెట్టి మీరు చేసిన పని నాకు నచ్చలేదు నాకు మీతో రావటం ఇష్టం లేదు మన గురించి తెలియని వాళ్ళంతా కూడా మన ఇద్దరు రిలేషన్ గురించి చాలా తప్పుగా అనుకుంటున్నారు నేను మీతో తిరగటం మీ ఇంట్లో వాళ్ళు చూస్తే గనుక తప్పుగా అర్థం చేసుకుంటారు నాకు అది నచ్చలేదు మళ్ళీ నేను మీ భారీగా సెటిల్ అవ్వడానికి ప్రయత్నం చేస్తున్నానని మీ ఇంట్లో వాళ్ళందరూ అనుకుంటుంటే నేను చూస్తూ ఉండలేవును నేను వెళ్తాను సార్ అని అవని అంటూ ఉంటుంది పర్వాలేదు అవని మా ఇంటి దగ్గరైనా డ్రాప్ చేస్తాను స్కూటీ అక్కడ ఉంది కదా అని శ్రీకర్ అంటూ ఉంటే లేదు సార్ నేను ఆటోలో వెళ్తాను అని అవని అంటూ ఉంటుంది అవని ఆగు అని శ్రీకర్ పిలుస్తున్నా కూడా అవని వినిపించుకోకుండా ఆఫీస్ నుంచి బయటకు వస్తూ ఉంటుంది ఇక నర్స్ మీరా ఆవనికి నిజం చెప్పాలని చెప్పేసి అవని ఆఫీస్ దగ్గరకు వస్తుంది అవని గారు ఆఫీస్ ఇదే అనుకుంటా అని చెప్పి నర్స్ మీరా మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక అప్పుడే అవని ఆఫీస్ నుంచి బయటకు వస్తూ ఉంటే శ్రీకర్ కూడా అవని వెనకే అవని ఆగు ఆగు అని చెప్పి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటాడు అవని ఎవరో ఏదో అనుకుంటారని చెప్పి నువ్వు నా కార్ ఎక్కువ అని చెప్పి శ్రీకర్ అడుగుతుంటాడు మనం సొసైటీలో నలుగురితో బ్రతుకుతున్నప్పుడు నలుగురు గురించి ఆలోచించాలి కదా సార్ అని అవని అంటుంది సరే అవని ఇక నీ గురించి నేను పట్టించుకోను నువ్వు ఎలా చేయాలనుకుంటే ఏం చేయాలనుకుంటే అదే చెయ్యి అని చెప్పి శ్రీకర్ అంటాడు ఇక అప్పుడే నర్స్ మీరా అవని చూసి అవని గారు అని చెప్పి అవని దగ్గరికి సంతోషంగా నిజం చెప్పాలని వస్తూ ఉంటుంది ఇక నర్స్ మీరా వెనకే నిహారిక కారులో వస్తూ ఉంటుంది ఇక నిహారిక నర్స్ మీరా అవని దగ్గరకు వెళ్ళబోయే టైంకి వెనక నుంచి నర్స్ మీరాను గుర్తేస్తుంది ఇక నర్స్ మీరాకి తల నుంచి రక్తం నోట్లోంచి రక్తం వస్తూ గాయాలతో కింద పడిపోతుంది అవని వల్ల ఆఫీస్ స్టాఫ్ అంతా కూడా ఎవరో అమ్మాయికి యాక్సిడెంట్ అయ్యింది అని చెప్పి పరిగెత్తుకుంటూ వస్తారు అవని శ్రీకర్ కూడా ఇదంతా చూసి పరిగెత్తుకుంటూ వచ్చేసరికి అక్కడ నర్స్ మీరా కనిపిస్తుంది శ్రీకర్ గారు ఈమెడ హెడ్ నర్స్ మీరా కదా అని చెప్పి అవని అంటుంది ఈమెడ మీకు తెలుసా అని అడగటంతో తెలుసండి అని చెప్పి అవని చెప్తుంది త్వరగా అంబులెన్స్కి ఫోన్ చేయండి ఈమెను హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని అవని అంటూ ఉంటుంది అంబులెన్స్ వచ్చేసరికి లేట్ అవుతుంది అవని ఆ కారులో తీసుకెళ్దామని శ్రీకర్ అంటుంటాడు ఇక నర్స్ మీరా అవని గారు మీకు ఒక నిజం చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి చెప్తూ ఉంటుంది మీకు ఏదో విషయం చెప్పాలనుకుంటున్నట్టుంది అని పక్కన ఉన్న వాళ్ళంతా కూడా అవనితో చెప్పడంతో నాతో ఏమైనా చెప్పాలనుకుంటున్నారు గారు అదేంటో చెప్పండి అని అవని అడుగుతూ ఉంటుంది ఇక నర్స్ మీర అవనికి నిజ చెప్పబోయి కళ్ళు మూసేస్తుంది అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి కారు వరకు సహాయం చేయండి అని ఆ శ్రీకర్ స్టాఫ్ని అడగటంతో సరే అని చెప్పి స్టాఫ్ అంతా కూడా చెప్తూ ఉంటారు ఇక మరోవైపు నిహారిక కారు దిగుతుంది నిహారిక పక్కనే కృష్ణబాబు కూడా ఉంటాడు అర్జెంటుగా ఎక్కడికో వెళ్ళాలంటే ఎక్కడికో అనుకున్నాను ఈ ఘనకారం చేయడానిక అని కృష్ణబాబు అడుగుతుంటాడు ఆ నర్స్ మీర మన ఇంటికి ఎందుకు వచ్చిందో తెలుసా అవని బిడ్డను చంపేయించానని అందరికీ చెప్పడానికి వచ్చింది అందుకే దాన్ని చంపాలనుకున్నాను వాళ్ళు హాస్పిటల్కి తీసుకెళ్తున్నారు ఫాలో అవుతాం పదా అని చెప్పి నిహారిక అంటుంది ఇక ఆముని శ్రీకర్ నర్స్ మీరాని హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటే నిహారిక కృష్ణబాబు కూడా ఫాలో అవుతూ వెళ్తూ ఉంటారు అది మన ఇంట్లో నిజం చెప్పాలనుకుంది చెప్పడం కుదరకపోయేసరికి అవనే శ్రీకర్లకు నిజం చెప్పాలని ఆఫీస్కి వచ్చింది అని నిహారిక చెప్తూ ఉంటుంది హాస్పిటల్కు తీసుకెళ్తున్నారు కదా ఒకవేళ అది ప్రాణాలతో బయటపడితే ఎలా అని కృష్ణబాబు అడుగుతుంటాడు చూద్దాం ఏం జరుగుతుందో అని చెప్పి నిహారిక అంటుంది నిన్ను పక్కన పెట్టుకుంటే నిప్పును పక్కన పెట్టుకున్నట్టే ఉంది చాలా భయంగా ఉంది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు అందుకే నిప్పుతో చెలగాటం ఆడకూడదు అంటారు అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది మరోవైపు పూజారి గారు అక్షయ తన సంకల్ప యాగం చేపిస్తూ ఉంటారు కదా అప్పుడు మిగిలిన పూజారులంతా కూడా సంకల్ప యాగం చివరి దశకు వచ్చింది పూర్ణాహుతి చేపిస్తే బాగుంటుంది అని చెప్పి చెప్పడంతో అక్షయ తల్లి లేచి పూజారి గారు చెప్పినట్టు చెయ్యి అని చెప్పి నారాయణరావు పూజారి గారు చెప్తూ ఉంటారు సరే తాతయ్య అని అక్షయ అంటుంది ఇక మిగిలిన పూజారులు చెప్పిన విధంగానే అక్షయ లేచి నిల్చుని పూర్ణాహుతి కోసం ముడుపును పట్టుకుంటుంది అమ్మ నేను చెప్పినప్పుడు పూర్ణాహుతి చెయ్యి అని మిగిలిన పూజారులు చెప్పడంతో సరే పూజారి గారు అని అక్షయ అంటూ ఉంటుంది ఇక పూజారి గారు కొన్ని మంత్రాలు చదువుతూ ఉంటారు అమ్మ అక్షయ పూర్ణాహుతి చెయ్యి అని చెప్పి పూజారి గారు చెప్పడంతో సరే అండి అని చెప్పి అక్షయ హోమగుండంలో తన చేతిలో ఉన్న ముడుపును వేసేస్తుంది ఇక అప్పుడే ఆకాశంలో అద్భుతం జరుగుతూ ఉంటుంది అమ్మవారు కనిపిస్తూ ఉంటారు ఇక కాసేపటికి సడన్గా పూజారి నారాయణరావు గారు కళ్ళు తిరిగి పడిపోతారు ఏమండి ఏమైందండి అని శాంతమ్మ అలాగే పక్కన ఉన్న పూజారి గారు కూడా నారాయణరావు గారు ఏమైందండి అని అడుగుతుంటారు ఇక అప్పటికే నారాయణరావు గారు స్పృహ తప్పి పడిపోయి ఉంటారు అక్షయ ఏడ్చుకుంటూ తాతయ్య లేని తాతయ్య కళ్ళు తెరవని తాతయ్య అని ఏడుస్తూ ఉంటుంది ఇక కాసేపటికి శ్రీకర్ అవని హెడ్ నర్స్ని తీసుకుని హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు డాక్టర్ డాక్టర్ త్వరగా స్ట్రెచర్ తీసుకురండి అని పిలవడంతో ఇక స్ట్రెచర్ వస్తుంది స్ట్రెచర్ మీద మీరాని తీసుకెళ్ళి హాస్పిటల్కి వెళ్తారు మా హెడ్ నర్స్ మీరా ఏదో అర్జెంట్ వర్క్ ఉందని ఈరోజు లీవ్ తీసుకుంది ఏమైంది ఈవిడికి అని డాక్టర్ చూసి ఆవిని శ్రీకర్లను అడుగుతూ ఉంటుంది మేము ఆఫీస్ నుంచి బయటకు వచ్చేసరికి ఈవిడ యాక్సిడెంట్ అయి పడిపోయింది మేము ఎవరూ కూడా యాక్సిడెంట్ చేసిన కారుని నోటీస్ చేయలేదని శ్రీకర్ అంటుంటాడు ఈ డీటెయిల్స్ అన్నీ తర్వాత మాట్లాడుకుందాం ముందు అర్జెంటుగా ట్రీట్మెంట్ చేయాలి ఎమర్జెన్సీ రూమ్కి తీసుకెళ్ళండి అని డాక్టర్ చెప్పడంతో ఇక మీరాని ఎమర్జెన్సీ రూమ్లోకి తీసుకెళ్ళి డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తూ ఉంటుంది నర్స్ మీరా నాకు చెప్పాలనుకుంది అని చెప్పి అవన్నీ శ్రీకర్తో చెప్తూ ఉంటే అవును ఏదో ఇంపార్టెంట్ విషయం అయి ఉంటుంది అని శ్రీకర్ అంటాడు అవును ఇంపార్టెంట్ విషయమే మీరంతా సంతోషపడే విషయం కాదు మీరంతా ఏడ్చే విషయం మీ కూతురు తనంతట తానే చనిపోలేదు నేనే చంపించాలని నిజం చెప్పడానికి ఆ నర్స్ మీరా మిమ్మల్ని కలవడానికి వచ్చింది అని నిహారిక మనసులో అనుకుంటూ కృష్ణబాబుతో చెబుతూ ఉంటుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి